ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడిన వారు ఎవరుంటారు? పిల్లలు, పెద్దలు అందరూ లొట్టలేసుకుంటూ నోట్లో పడేసుకుంటారు. మార్కెట్లో రకరకాల ఫ్లేవర్స్ అందుబాటులో ఉంటాయి. తమకిష్టమైన ఫ్లేవర్ని ఎంచుకొని లాగించేస్తూ ఉంటారు. జూబ్లీహిల్స్లోని 1 and 5 ice cream పార్లర్లో ఐస్ క్రీంలను మాత్రం పిల్లలు తెగ ఇష్టంగా తింటున్నారట. రేటు ఎక్కువగా ఉన్నా కూడా వెనకాడకుండా తింటున్నారు. కారణం ఇక్కడ విస్కీని ఉపయోగించి తయారు చేసిన ఐస్ క్రీంలే. అందులో ఏముందో తెలియక చాలామంది చిన్నారులు ఈ ఐస్ క్రీం తినేందుకు తెగ అట్రాక్ట్ అవుతున్నారట. భావితరాలను డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు ఇప్పటికే పీడిస్తున్నాయి. చివరకు చిన్నపిల్లలు ఎంతో ఇష్టపడే ఐస్ క్రీంలో ఏకంగా 100 పేపర్ విస్కీ కలిపి ఆకాశాన్ని అంటే ధరలతో అమ్మకాలు జరుపుతున్నారని సొమ్ము ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు బయటపెట్టారు. పిల్లల ఐస్ క్రీంలో విస్కీ కలిపి అమ్ముతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. 1 and 5 ice cream పార్లర్లో ఎక్సైజ్ అధికారులు సోదాలు నిర్వహించి ఐస్ క్రీంలో పేపర్ విస్కీ కలిపి 1 and 5 యజమాని అమ్ముతున్నారని గుర్తించారు. 60 గ్రాముల ఐస్ క్రీంలో 100 మిల్లీ లీటర్ల విస్కీ కలుపుతున్నారని తేల్చారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1లో ఉన్న ఈ ఐస్ క్రీం పార్లర్ తయారీదారులు మరో అడుగు ముందుకు వేసి ఫేస్బుక్లో ఒక యాడ్ కూడా ఇచ్చారు. 1 and 5 ice cream parlour యజమానులు దయాకర్ రెడ్డి, శోభన్లను జూబ్లీహిల్స్లో ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేసి 11.5 కిలోల విస్కీ ఐస్ క్రీంను స్వాధీనం చేసుకున్నారు. Excise superintendent STF team leader Pradeeprao బృందం ఈ ఐస్ క్రీంలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఇక ఈ విస్కీ ఐస్ క్రీమ్ ముఠా గుట్టురట్టుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, ఇప్పటికే ఐస్ క్రీమ్స్ ఎవరెవరు తింటుంటారో వాళ్ళందరికీ కూడా ఫుల్గా భయం రేకెత్తించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు జరిగినటువంటి రైట్స్ ఏవైతే ఉంటాయో అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే Jubilee Hills road number 1 and 5లో ఉన్నటువంటి అరికో కేఫ్ అంటే చాలా ఫేమస్. అక్కడ చాలా మంది కూడా చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, యువత చాలా ఇష్టంతో ఈ విస్కీ ఐస్ క్రీమ్, విస్కీ చాక్లెట్స్ని ఎంతో ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. అలాంటిది ఆ ఐస్ క్రీమ్ పార్లర్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు చేయడంతో, అక్కడికి వెళ్ళి రైస్ చేయడంతో ఒక్కసారిగా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా చూసాము. అయితే చాలా ఫిర్యాదులు కూడా రావడంతో అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళి రైస్ చేయడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ విస్కీ ఐస్ క్రీమ్ తిన్నటువంటి ఎవరైతే బాధితులు ఉంటారో, ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇటు పోలీసులకు కూడా ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సడన్ గా నిన్న రైస్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు, ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంటుందని చాలా మంది కూడా చెప్తూ ఉంటారు బయట. ఎందుకంటే అరికో కేఫ్ అనేది చాలా ఫేమస్, జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి రోడ్ నెంబర్ 1 and 5 లో చాలా ఫేమస్. చాలా మంది చిన్న పిల్లలు, యువత చాలా ఇష్టంతో కూడా తింటూ ఉంటారు. ఎక్కువగా నైట్ టైంలో ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. నైట్ టైంలో కూడా సేల్స్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసినటువంటి మనకి సిచ్యువేషన్, మనకి సమాచారం కూడా అందుతుంది. అలాగే అక్కడ వాళ్ళు తయారు చేస్తున్నటువంటి Whisky Ice Cream ఏదైతే ఉందో అది మెనూ కార్డులో కూడా మెన్షన్ చేశారు. అలాగే చాలా గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ Whisky Ice Cream ఏదైతే ఉందో విక్రయిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ Whisky Ice Cream ఏదైతే ఉందో ఈ తయారీ విధానం కూడా 1 కేజీ Whisky Ice Cream లో 60 ml 100 papers విక్సిన్ కూడా మిక్స్ చేసి విక్రయిస్తున్నారు. అలాగే ఎక్కువ డబ్బులు కూడా వసూలు చేసే విధంగా కూడా ఎక్కువ మొత్తంలో రేటు కూడా ఆ Whisky Ice Cream కి, విస్కీ చాక్లెట్ కి రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ చాలా మంది కూడా చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా ఆ Whisky Ice Cream ని ఆర్డర్ చేసుకునే వాళ్ళు. కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా ఆ Whisky Ice Cream ని తయారు చేసేవాళ్ళు. సో ఈ నేపథ్యంలో ఇంకా సోషల్ మీడియాలో వైరల్ కావాలి, ఇంకా డబ్బులు విక్రయించాలి అని చెప్పేసి డబ్బులు సంపాదించాలి అని ఒక ఆలోచనతో సోషల్ మీడియాలో కూడా యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఇటు ఫేస్బుక్ లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు. సో ఈ యాడ్ అనేది వాళ్ళ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల దృష్టిలో పడింది. అలాగే కొంతమంది ఇచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు ఆకస్మికంగా రైట్స్కి వెళ్ళడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా లొకేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి ఐస్ క్రీమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇన్ని రోజులు కేవలం ఐస్ క్రీమ్ మాత్రమే తింటున్నటువంటి వాళ్ళు ఒక విస్కీ తింటున్నారా, విస్కీ రూపంలో ఒక ఐస్ క్రీమ్ తింటున్నారా, చాక్లెట్స్ తింటున్నారా అనేది అధికారులు కూడా నివ్వెరపోయినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో అధికారులను కూడా నిర్వాహకులను, షాపు నిర్వాహకులను అయితే ఇద్దరినైతే ఎక్సైజ్ అధికారులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేసినటువంటి నిర్వాహకుల ద్వారా కూడా ఎన్ని రోజుల నుంచి ఈ ఐస్ క్రీమ్ ని అమ్ముతున్నారు, దీని నుంచి ఎంత వసూలు చేస్తున్నారు అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. సో చూసుకోవచ్చు, నగరంలో కూడా మొత్తం గ్రేటర్ హైదరాబాద్ పరంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు ఏవైనా సరే డ్రగ్స్ రహిత రాష్ట్రంగా రూపుమాపాలి అని చెప్పేసి ఇప్పటికే కొన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. కానీ అయినా కూడా ఇలా వివిధ రకాల రూపాల్లో ఈ విస్కీ కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇలా పిల్లల పైన అలాగే యువత పైన ఎక్కువ ప్రభావం చూపించే విధంగా అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే డబ్బులు వసూలు చేయడంలో కూడా ఇలా అడ్డదారులు కూడా వెళ్తున్నారనే విషయం కూడా మనకు బయటపడుతుంది. సో ఓవరాల్గా అయితే ఇటు చిన్న పిల్లలు, పెద్దలు ఎక్కువగా ఐస్ క్రీమ్స్ ఇష్టపడినటువంటి వాళ్ళు అయితే ఎవరు ఉండరు. సో ముఖ్యంగా అయితే ఇప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్లో అయితే ఇలా విస్కీని కలిపి అమ్ముతున్నారనే కోణం అయితే బయటపడింది. ఇది ఈ విషయంలో మరికొన్ని విషయాలు బయటపడితే మరి ఇలాంటి ఐస్ క్రీమ్ పార్లర్లు ఇంకా ఏవైనా ఉన్నాయా, ఎక్కడెక్కడ ఇలాంటి ఐస్ క్రీమ్ పార్లర్లో విస్కీతో తయారు చేసి అమ్ముతున్నారు, ఇలాంటి విషయాలపైన కూడా పూర్తిగా వాళ్ళు దర్యాప్తు చేసి ఎక్కడెక్కడ ఇలాంటి ఇష్యూస్ రేజ్ అవుతున్నాయి వాటిపైన కూడా పూర్తిగా విచారణలకు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అలాగే చూసుకోవచ్చు, మన హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చాలా ఐస్ క్రీమ్ పార్లర్లు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఉన్నాయి అక్కడ కూడా తనిఖీలు చేసే విధంగా కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే మన నగర వ్యాప్తంగా చూసుకోవచ్చు ఎన్నో ఫేమస్ ఏదైతే ఫేమస్ రెస్టారెంట్లు ఉంటాయో, ఏదైతే ఫేమస్ ఐస్ క్రీమ్ పార్లర్లు ఉంటాయో, అంటే ఫేమస్ quality wise గా ఉంది అన్న చోటనే ఇలాంటి ఇష్యూస్ మనకు రేజ్ అవుతున్నాయి.
Right
ఇప్పటివరకు చూసుకోవచ్చు ఇటు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఏవైతే ఫేమస్ రెస్టారెంట్లు కావచ్చు అక్కడ మాత్రమే తనిఖీలు చేస్తే అక్కడ విస్తుపోయే నిజాలు కూడా బయటపడ్డాయి. ఎందుకంటే కిచెన్ లో కూడా చాలా పరిశుభ్రంగా లేనటువంటి విషయాలు కూడా మనకు బయటపడ్డాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఐస్ క్రీమ్ పార్లర్ ఏదైతే ఉందో అరికో కేఫ్ చాలా ఫేమస్. అక్కడికి చాలా మంది కూడా వేరే దగ్గర నుంచి కూడా వచ్చి అక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ తినడానికి చాలా మొగ్గు చూపుతారు.
right
అలాంటి ఐస్ క్రీమ్ పార్లర్లు విస్కీ రూపంలో చిన్నపిల్లలకి, పెద్దలకి, యువతకి ఇస్తున్నారంటే, విక్రయిస్తున్నారంటే ఇది నిజంగా నివ్వెరపోయే నిజమే అని చెప్పుకోవచ్చు. సో దీనిపైన పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. పవన్.
right, thank you Lahari.